ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు తపస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం యొక్క సభాధ్యక్షులు మీరందరూ ముందుగా చావా సినిమా చూడాలి. చావా సినిమా మీరు చూడాలి. అవసరం వస్తే మీ స్టూడెంట్స్ కూడా చూపెట్టే ప్రయత్నం చేయాలి, తప్పకుండా చూపెట్టాలి. ఎందుకంటే ఈ చరిత్రను తెరమరుగు చేసి లేనిపోని చరిత్రను తీసుకొచ్చి ఇవాళ సమాజం లోపల లేనిపోని అపర్థాలు అనార్థాలు సూచిస్తున్నటువంటి ఈ పాలకులు అనేక కుహన లౌకికవాదుల నుంచి మనం బయటపడాలంటే, సమాజాన్ని రక్షింపబడాలంటే తప్పకుండా ఇలాంటి సినిమాలను ప్రోత్సహించాలి, నిజమైన చరిత్రను సమాజానికి చెప్పే ప్రయత్నం చేయాలి. అందుకే నూతన జాతీయ విద్యా విధానం తీసుకొస్తే కూడా దురదృష్టవశాత్తు ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడానికి ప్రభుత్వం ఒక ఇంకెక్కడ చేస్తుందన్న విద్యా వ్యవస్థనే పూర్తిగా చిన్నభిన్నం చేస్తున్నది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ ఏమో ఒక ఛత్రపతి శివాజీ మహారాజును చేయాలి, ఒక వీర సావర్కర్ చేయాలి, ఒక సర్దార్ పటేల్ చేయాలి, ఒక తాంత్యా తోపెన్ చేయాలి, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ చేయాలి, ఒక జ్యోతిరావు పూలేని చేయాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆలోచిస్తుంటే దురదృష్టవశాత్తు ఈ మూర్ఖత్వ ప్రభుత్వము ఇవాళ విద్యా కమిషన్లో కామ్రేడ్లను కామ్రేడ్ తుపాకీ గుట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది, మేము ఓటు నమ్మము, తుపాకీ గుండునే నమ్ముతామని చెప్పి ఇలా సమాజంలో విద్వేషాలు రగిలించే వ్యక్తులను ఇలా విద్యా సంస్థలు ఇలా విద్యా కమిషన్ చైర్మన్గా నియమిస్తే సమాజం ఏ విధంగా ముందుకు పోతే ఒక తలవించండి. వాళ్ళు ఎవరు కావాలని కోరుకుంటారు? సమాజంలో విద్యార్థులను ఏ విధంగా తయారని కోరుకుంటారు? ఒక కామ్రేడ్ చల్ల పుల్లారెడ్డి, ఒక కామ్రేడ్ ముప్పాల లక్ష్మణరావు, ఒక కామ్రేడ్ కొండపల్లి సీతారామయ్య లాంటి వ్యక్తులను తయారు చేసుకునేటువంటి ఒక వ్యవస్థను తయారు చేసుకునేటువంటి మూర్ఖత్వపు ఆలోచన ఈ సమాజంలో కూడా ఉన్నప్పుడు ఉపాధ్యాయులుగా మీరందరూ కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మీ మీద ఉంది వాళ్ళ. కాబట్టి భారతీయ జనతా పార్టీ గతంలో వ్యతిరేకించింది, ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నది. ఎందుకంటే చాలామంది దేశంలో అనేక సంఘాలు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా జీతాల కోసమో వాళ్ళ సమస్యల కోసమో ఇతరత్ర విషయాల్లో ఆందోళన చేసిన సందర్భాలు మనం చూసినాం. కానీ స్వరాష్ట్ర సాధన కోసం మీ జీతాలను పక్కబెట్టి, మీ ఉద్యోగాలను పక్కబెట్టి, మీ జీవితాలను పక్కబెట్టి స్వరాష్ట్ర ఉద్యమం కోసం నలభై రెండు రోజుల పాటు వాళ్ళ రాజకీయ పార్టీలకు ధీటుగా సకల జనుల సమ్మె చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మీరు నిజంగా గొప్ప వ్యక్తులు. కానీ ఈరోజు ఏమైంది? ఇంత కష్టపడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతికైపోయింది మీ పరిస్థితి. ఇవాళ ఇవాళ ఏదో సామెత ఉన్నది, సముద్రాన్ని ఈది వచ్చినోడు మురికి కుంటలు కూడా చచ్చిపోయినాడ.
అటువంటి పరిస్థితి ఇవాళ మీదకి వచ్చింది. ఇవాళ ఇవాళ మీరు డిఏల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి, మీ పెన్షన్ల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి, జీత భత్యాల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు సాధించినాం రా అని చెప్పి ఆలోచించే పరిస్థితి వచ్చిందంటే దీనికి ప్రధాన కారణం రెండే పార్టీలు, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ. ఇవాళ డిఎల్ ఐదు డిఎల్ ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సమానంగా డిఎల్ చేయాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం యథావిధిగా డిఎల్ ఇస్తున్నది. ఇలా ఐదు డిఎల్ పెండింగ్ ఉన్నది. రెండు వేల ఇరవై మూడు నుంచి పీఆర్సీ పెండింగ్ ఉన్నది. పీఆర్సీ కమిటీ ఉందా లేదా తెలియదు. ఇలా మీటింగ్ అవుతుందా అవుతలేదా తెలియదు. దాని గురించి లాపత్తా లేకుండా అయిపోయింది. ఇవాళ జీపీఎఫ్ లేకుండా అయిపోయింది. గ్రాడ్యుటీ పెన్షన్ లేకుండా అయిపోయింది. ఇవాళ మెడికల్ బిల్స్ పెండింగే ఉన్నాయి. ఇవాళ ఏం లేకుండా ఇవాళ అన్ని బిల్స్ అన్ని పెండింగ్ పెట్టి ఇవాళ మీ వాళ్ళు ఏ విధంగా హరి గోస పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఇవాళ ఇవన్నీ బిల్స్ పేమెంట్ చేయాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దగ్గర ఇలా ఎంత బకాయిలు ఉన్నాయంటే ఎనిమిది వేల రెండు వందల కోట్లు చెల్లించాలి ఈ బిల్స్ పేమెంట్ చేయడానికి. ఇక్కడనే పైసలు గతంలో కేసీఆర్ గదే చేసిండు. కేసీఆర్ గిట్నే జీతాలు ఇవ్వలే. మీకు ఇలా భారతీయ జనతా పార్టీ చే రాష్ట్ర చేపట్టిన పోరాటం మామూలు విషయం కాదన్న. ఇలా భారతీయ జనతా పార్టీ చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు, ఎప్పుడు చెప్పుకోలేము మేము. సరే త్రీ వన్ సెవెన్ జీవో మీరు కళ్ళారా చూశారు కావచ్చు, కానీ త్రీ వన్ సెవెన్ జీవో కంటే ఎక్కువ కూడా మేము మీ పెన్షన్ల కోసం, మీ డిఏల కోసం కొట్లాడినాం, మీ పిఆర్సీ కోసం కొట్లాడినాం. అప్పుడు కేసీఆర్ ఇలా అధికారం ఉన్నప్పుడు పైసలు పోయిన దగ్గర పైసలు లేవు కాబట్టి ఈ టీఎన్జిఓ నాయకులను పిలిచిండు ఆయన. ఇంకా టీఎన్జిఓ నాయకుల గురించి తెలుసు మనకు. కేసీఆర్ ఫామ్ హౌస్ పిలిచి ఏం చేస్తాడు? కోడి కూర, తలకాయ కూర, కాలషోర్వ, బోటి, కీమా, మటన్, చికెన్, ఇగో ఇవి పెడతాడు. ఇవి పెట్టినాక ఏం చేస్తాడు? టీఎన్జిఓ నాయకులు ఫామ్ హౌస్ పోతారు, సెక్రటరీ పోతారు, అనేది ప్రగతి భవన్ పోతారు. కేసీఆర్ సార్ కెమెరాలో చూస్తాడు, వచ్చిండ్రా వచ్చారు, ఇక గంట సేపు కూర్చొని పెడతాడే. ఈ టీఎన్జిఓ నాయకులు ఫామ్ ప్రగతి భవన్ పోయిందంటే టీవీలలో బ్రేకింగ్, చర్చలు ప్రారంభమైనాయి అని చెప్పి టీవీలో బ్రేకింగ్ వస్తుంది. అలా చర్చలు ప్రారంభం కావాలా? పోయి గంట సేపు కూర్చుంటారు. కూర్చున్నాక కేసీఆర్ ఏం చేస్తాడు? వాళ్ళు తిండి పెట్టురా అంటాడు. మొత్తం పొట్టు తింటారు వీళ్ళు. తినేసరికి మళ్ళీ ఒక గంట టీవీలలో ఏమవుతుంది? రెండు గంటల నుంచి చర్చలు జరుగుతూనే ఉన్నాయి అంటారు వస్తారు వాళ్ళు. ఇక కేసీఆర్ సార్ బయటికి వస్తాడు. బయటికి వస్తాక ఏమంటాడు తెలుసా అన్న? నీ టీఏలు గీఏలు బిఏలు ఏ ఉండయి, చికెన్ కూర మంచిగుందా, కాలశూర మంచిగుందా, మీకోసమే చేయించిన అన్న, జాగ్రత్తగా ఉండండి అని పీక్తాడు, కూడా పీక్తాడు. ఇక బయటకు వచ్చిన నాయకులు ఏమంటారు? చర్చలు సఫలం, మనకు డిఏలు వస్తాయి, మనకు టీఏలు వస్తాయి, మనకు పెన్షన్లు వస్తాయి, అన్నీ వస్తాయి, మీరు బీఆర్ఎస్ ఓటే అని చెప్పి అంటారు. కథం మీరు అందరూ బండ కూడా ఓడేస్తారు కదా కదా అయిపోయి. ఏ ఒక్క సమస్య పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఏ ఒక్క సమస్య పరిష్కారం అయిందా మీకు? సర్వేలో ఎందుకు బయటకు వెళ్ళారు అరవై లక్షల మంది?
ఇలా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు. పది శాతం ఆల్రెడీ ముస్లింలకు కలిపారు. ఇంతకుముందు బీసీలకు ఇచ్చిందంత ఇరవై మూడు శాతం, పది శాతం కలిపితే ముప్పై రెండు శాతం అవుతుంది. ఇలా కానీ నలభై రెండు శాతం అని చెప్తారు. బీసీ సమాజం ఆలోచించాలి, హిందూ సమాజం ఆలోచించాలి. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది కేవలం ముప్పై రెండు శాతం రిజర్వేషన్ మాత్రమే, ఇంకా పది శాతం ముస్లింలకు ఇస్తున్నది. దీన్ని గమనించాలి, దీన్ని గుర్తించాలి. ఎవరి జాగిరన్నా, ఎవరి తాత జాగిరన్నా ఇవన్నీ మాట్లాడితే నిన్న సర్కులర్ ఇచ్చింది.